హైదరాబాద్ నగరంతో సహా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డుల కోసం భారీ సంఖ్యలో దరఖాస్తులు వస్తున్నాయి. ప్రజాపాలన కార్యక్రమం ద్వారా ఆన్లైన్లో, మీ సేవ ద్వారా ఆన్లైన్లో దరఖాస్తులు స్వీకరిస్తున్నారు. హైదరాబాద్లో నాలుగు లక్షలకు పైగా దరఖాస్తులు రాగా వీటి వెరిఫికేషన్ ప్రక్రియ సిబ్బంది కొరత, బహుళ ప్లాట్ఫారంలతో దరఖాస్తులు రావడంతో ఆలస్యమవుతుంది. అర్హత ఉన్నవారికి కొత్త కార్డులు మంజూరు చేస్తున్నారు. అలాగే కొందరి పేర్లను పాత కార్డులతో జోడిస్తున్నారు. పేర్లు తొలగింపు ప్రక్రియ కూడా కొనసాగుతుంది. జూన్ నుంచి వెరిఫికేషన్ ప్రక్రియ వేగవంతం చేయడానికి పౌర సరఫరాల శాఖ అధికారులు సన్నాహాలు చేస్తున్నారు. సిబ్బంది కొరతను అధిగమించి పూర్తి స్థాయిలో పరిశీలన తర్వాత కొత్త కార్డులను జారీ చేస్తున్నారు. రేషన్ కార్డు దరఖాస్తు ప్రక్రియ నిరంతరం కొనసాగుతుందని, అర్హులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని అధికారులు స్పష్టం చేస్తున్నారు. దరఖాస్తు స్థితిని మీ సేవ ద్వారా ఆన్లైన్లో తనిఖీ చేసుకోవచ్చు, లేదా సర్కిల్, వార్డు కార్యాలయాలను సంప్రదించవచ్చని చెప్తున్నారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.